ఇవాళ టాపిక్ ఏంటంటే, గతంలో ఏదైతే గాంధీనగర్ అశోక్ నగర్ ఉందో, గాంధీనగర్ చౌరస్తా అయితే అశోక్ నగర్లో ఈ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో నిరుద్యోగులు, సో వాళ్ళందరికీ కూడా మేము అండగా ఉన్నామని రాహుల్ గాంధీని తీసుకెళ్ళిన తీసుకెళ్ళి ఎవరు మన రేవంత్ రెడ్డి, అప్పుడు ప్రతిపక్షం, ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకెళ్ళడం జరిగింది. జరిగి మీకు అండగా నేను ఉంటాను, మీకు జాబులు వచ్చే జాబులు వచ్చే పని నేను చేస్తాను, మేము కనుక అధికారంలోకి వస్తే సంవత్సరానికి దాదాపుగా లక్ష నుంచి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది వాళ్ళు. అది వాస్తవం. కానీ ఇప్పుడు ఏమంటున్నారంటే, మేము అసలు ముచ్చటే అనలేదు, మొత్తం రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పాము, ఇచ్చాము ఆల్రెడీ అని ప్లేట్ అయితే ఫిరాయించడం జరిగింది. అయితే గతంలో కేసీఆర్ ఎవరైతే కేసీఆర్ గారు ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చాడో వాళ్ళకి ఏది మన నోటిఫికేషన్ రావడం, ఎలక్షన్ నోటిఫికేషన్ రావడం వల్ల కోడ్ కోడ్ వచ్చింది కాబట్టి దాన్ని వాళ్ళు ఇయ్యలేకపోయారు. ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి వాళ్ళు విన్ ఏది మన పత్రాలు అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వలేకపోయారు. సో దాన్ని వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలని వీళ్ళు మన ఏది ఎల్బీ స్టేడియంలో భారీ ఎత్తున సభ పెట్టి మేమే ఇచ్చిన ఆరు వేల ఉద్యోగాలను వచ్చిన కొన్ని రోజులలో, మరి వాళ్ళు ఎప్పుడు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు, ఎప్పుడు ఎగ్జామ్ కండక్ట్ చేశారు, ఎప్పుడు రిజల్ట్స్ వచ్చాయి, వాళ్ళు ఎప్పుడు వాళ్ళని ఏమంటారు సెలెక్ట్ చేశారు. సో అవేమీ లేకుండా అంటే పక్కోనికి పుట్టిన కొడుకుని నా కొడుకు అని చెప్పుకున్నట్టుంది కథ కాంగ్రెస్ పార్టీ. సో ఆరు వేల ఉద్యోగాలకు వీలైతే అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వడం జరిగింది. సరే పోనీ ఇచ్చారు, బాగానే ఉంది, పక్కన పెట్టిన మరి మిగతా ఏవి నోటిఫికేషన్లు ఏవి? నోటిఫికేషన్ లేవు. నిరుద్యోగులు నిరుద్యోగుల్లాగానే ఉంటున్నారు. వాళ్ళకి ఎప్పుడు అన్యాయం, ఎప్పుడు న్యాయం జరగదు, ఎప్పుడు అన్యాయమే వాళ్ళ పరిస్థితి, వాళ్ళ బతుకంతే ఇంతే. సో వాళ్ళు ఏం చేశారంటే గతంలో ఏదైతే ఎలక్షన్ టైంలో అమ్మ అవ్వ తాత అయ్యా తల్లి అని కాలు మొక్కకుండా ఈసారి కనుక మీరు బీఆర్ఎస్కి ఓటేస్తే మమ్మల్ని ఉరి తీసినట్టే, మీరు ఓటేసే ప్లేస్లో మీరు ఓటేసి వచ్చి మమ్మల్ని ఉరి తీయండి అని చెప్పి వాళ్ళకు ఉరి తాళ్ళు ఇవ్వడం జరిగింది. ఇదే నిరుద్యోగులు. సో మీరు కనుక వాళ్ళు ఓటేస్తే మేము చా చావడం తప్ప మాకు ఇంకో అది ఇంకో పరిస్థితి లేదు అంటే, లేదు బిడ్డ ఆయన పెద్ద కొడుకులాగా నాకు రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు ఇస్తున్నారు, అట్లా పింఛన్ ఇస్తున్నాడు కదా మేము బతుకుతున్నాం అంటే, ఎందుకు అవ్వా నీకు ఆ రెండు మూడు వేలు ముష్టెందుకు, నాకు జాబ్ వస్తే యాభై ఆరు వేల జీతం వస్తుంది, గవర్నమెంట్ ఆఫీస్లో కూర్చొని తింటా, నేను కూర్చొని డబ్బులు సంపాదిస్తా, ఎనిమిది గంటలు రెండు మూడు గంటలు పని చేసి నేను డబ్బులు నీకు సంపాదించి తీసుకొచ్చి నీకు బంగారం పళ్ళెంలో పెడతా నీకు తిండి అనేసి ఈ నిరుద్యోగులు. అంటే వీళ్ళని గోసబాట గోసగా చూడాలా, వీళ్ళని పాపమనాలో నాకు తెలియదు. కానీ ఈ నిరుద్యోగులు పల్లె పల్లెకు తిరిగి బస్సు యాత్ర కూడా చేశారు. విచిత్రం ఏంటంటే బస్సు యాత్ర చేశారు, ఏది కేసీఆర్ గారికి వ్యతిరేకంగా.
ఆయన ఏం ఉద్యోగాలు ఇయ్యలే. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఉద్యోగం వస్తుందంట. అవ్వ, తల్లి, తాత, అమ్మ, అక్క, చెల్లి మీరందరు కనుక ఆ పింఛన్లకు ఆశపడో లేదు అంటే ఇంకేదో పథకాలు వస్తున్నాయో అట్లా ఆశపడితే మా బతుకులు నాశనం అయితే మేము చచ్చిపోతాము, మాకు ఇంకా ఆ మార్గం లేదు, ఇప్పటికే ముడ్డి కింద చాలా ఏళ్ళు వచ్చినాయి, సో మాకు పిల్లని కూడా ఇవ్వట్లేరు, జాబ్ లేదు, పిల్లని ఇవ్వట్లేరు, బతికెట్లా బతకాలో అర్థం కావట్లేదు, ముసలి తల్లిని తండ్రిని మేము పోషించలేకపోతున్నాం మేము అని కాలవేళ బట్టి మీరు కనుక ఈసారి టీఆర్ఎస్కి బీఆర్ఎస్కి ఓటేస్తే ఇక మా బతుకులు అంతే, మీరు ఈసారి కాంగ్రెస్కి ఓటేయండి అని బస్సు యాత్ర సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని వాళ్ళ కడుపులు ఎండబెట్టుకొని వాళ్ళ ఇంటికాడ నుంచి అప్పులు తెచ్చుకొని నిరుద్యోగులు బస్సు యాత్ర చేయడం జరిగింది తెలంగాణ మొత్తం. అప్పుడు శబాష్ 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 అన్నారు ఇదే కాంగ్రెస్ నేతలు కొంతమంది. బస్సు యాత్ర చేస్తున్నారు, కేసీఆర్ మీద యుద్ధం ప్రకటిస్తున్నారు, ఈ నిరుద్యోగులకు మేము సపోర్ట్ ఉంటాం, నిరుద్యోగులు చాలా మంచి పని చేస్తున్నారని ముగింపు సభలో కూడా వెళ్ళడం జరిగింది. అంటే ఇంత సపోర్ట్ చేసిన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ మరి అధికారంలోకి వచ్చినాక ఏం చేస్తుంది? ఏం చేస్తుంది? ఏం చేయట్లా? ఏం చేయదు. ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చినా మేము ఇస్తున్నాం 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 అని చెప్తున్నారు తప్ప నోటిఫికేషన్ ఎక్కడా? నోటిఫికేషన్ కోసం అడిగితే నిరుద్యోగులని అరెస్ట్ చేయడం, పోలీసులు ఫోన్ చేసి బెదిరించడం, అరెస్టులు చేయించడము, అరెస్టులు చేయడము. అంటే జాబ్ అడిగితే అరెస్టులు చేస్తారు. ఇదే జాబ్ ఇంకా పెట్టుకునే కదా జాబులు ఇస్తలేరు, ఈ నిరుద్యోగులు పెట్టుకుని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. సరే, కేసీఆర్ అన్యాయం చేసిండు, లక్షల కోట్లు మింగిండు అని అనుకుందాం మీ ఉద్దేశం ప్రకారం. అందరికి అన్యాయం చేసిండు, వాళ్ళ కుటుంబాలు బాగుపడ్డే వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చారు అని అంటున్నారు, కరెక్టే. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదే నిరుద్యోగులకు అప్పుడు కొట్లాడిన నిరుద్యోగులకు మరి ఇప్పుడు ఎంతమందికి జాబులు వచ్చాయి? ఇచ్చారా? వచ్చాయా? ఎంతమందికి వచ్చాయి చెప్పండి మీరే. అంటే కా అప్పుడు గత ప్రభుత్వంలో ఎంత మోసపోయారని పక్కన పెడితే అక్కడ మోసపోయారు కొంతమంది నిరుద్యోగులు. ఇప్పుడు ఇక్కడ ఈ ప్రభుత్వం వచ్చి కాపాడుతుంది అనుకుంటే వీళ్ళు మోసం చేశారు. మరి నిరుద్యోగుల పరిస్థితి ఏంది? ఎటు పోవాలి వాళ్ళు? ఇంటికి పోతే అప్పులు, ఈడుంటే హాస్టల్లో ఫీజులు కట్టలేరు. వాళ్ళ తిండి పరిస్థితి ఏంది? మధ్యాహ్నం భోజనం ఏదైతే అన్నపూర్ణ భోజనం ఉందో అక్కడ ఐదు రూపాయలు ఇచ్చి భోజనం చేస్తున్నారు వాళ్ళు. అంటే వాళ్ళ పరిస్థితి అంతకు దిగజారింది. గతంలో ఏమన్నారు, మీరు ఫీజులు కూడా కట్టక్కర్లేదు, ఏదైతే లాస్ట్ టైం ఎగ్జామ్ ఉన్నాయో దాని ఫీజులు మేము కంటిన్యూ చేస్తాం, మీరు ఫీజులు కూడా కట్టక్కర్లేదు, మీరు డైరెక్ట్ హాల్ టికెట్ తీసుకోవచ్చు అని అన్నారు. అసలు నోటిఫికేషన్ లేవు, జాబ్లు ఎక్కడి నుంచి వస్తాయి ఇంకా? అంటే ఎట్లా ఉందంటే సౌండ్ తగ్గించు బ్రో, లేదంటే బయటికి పో, మొహమాటం లేదు, బయటికి పో, సౌండ్ తగ్గించు, మొత్తం తగ్గించి వినబడుతుంది మావాడు. అంటే ఇట్లా ఇట్లనే జరుగుతుంది. వీళ్ళు మొత్తుకునేది మొత్తుకు. ఇప్పుడు నేను ఏదైతే నిరుద్యోగిని అనుకుందాం, అక్కడ గవర్నమెంట్ మావాడు వాడు చేసే పని వాడు చేస్తూనే ఉంటాడు, వీడు చేసే పని వీడు చేస్తూనే ఉంటాడు, మధ్యలో పోలీసు వాళ్ళు అడ్డు కూడా.
వాళ్ళని ఏం చేయాలి? వాళ్ళది కూడా పాపమైన పరిస్థితి. వాళ్ళ అంటే ఎట్లా అంటే వాళ్ళది ఏం చేయలేని పరిస్థితి. వాళ్ళు కూడా పైనుంచి బాస్ ఏం చెప్తే వీళ్ళు అది వినాలి. ఇక్కడ వీళ్ళు వీళ్ళ దగ్గరకు వచ్చి బాధపడతారు, మేమేం చేయలేనబ్బా, మేము చేయలేని పరిస్థితి, వాళ్ళ పైనుంచి ఆర్డర్స్ వచ్చినా మాకు కూడా ఇష్టం లేదు మిమ్మల్ని అరెస్ట్ చేయడం, బొక్కలేయడము, కానీ ఇవ్వాల్సి వస్తుంది, అరెస్ట్ చేయాల్సి వస్తుంది, కేసులు పెట్టాల్సి వస్తుంది అని వీళ్ళు వీళ్ళతో మొత్తుకుంటున్నారు స్టూడెంట్స్తో. కానీ ఏం పరిస్థితి, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు, తప్పేముంది? ఎందుకంటే వాళ్ళ గవర్నమెంట్ జాబ్ వచ్చింది, వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారు. ఎక్కువ మాట్లాడితే జాబులు పీకేస్తారు, ట్రాన్స్ఫర్లు చేస్తుంది గవర్నమెంట్. సో చచ్చినట్టు వాళ్ళు బాస్ ఏం చెప్తే తానా అంటే తన్నా తానా అనాలి, తందానా అంటే తందానా అనాలి. వాళ్ళని ఏమనలేం కింది స్థాయి వాళ్ళని. నిరుద్యోగుల పరిస్థితి ఏంది మరి? ఎన్ని రోజులు ఇదే రాహుల్ గాంధీ కదా అశోక్ నగర్కి వచ్చి ఏదైతే యూనివర్సిటీ మన సారీ లైబ్రరీ ఉందో, సెంట్రల్ లైబ్రరీ ఉందో ఆడికొచ్చి మాట్లాడింది కదా, మేము మీకు అండగా ఉన్నాం, మీకు మేము కాంగ్రెస్ వస్తే మీకు ఎంబటి నోటిఫికేషన్లు వస్తాం, వేస్తాం, ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు కదా. సంవత్సరానికి లక్ష నుంచి రెండు లక్షల ఉద్యోగాలు. మరి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది, ఎన్ని లక్షల ఉద్యోగాలు రావాలి? అదొక రెండు సంవత్సరాలు, అది ఒక రెండు లక్షలు, ఇది ఒక లక్ష, మూడు లక్షల ఉద్యోగాలు రావాలి. ఎన్ని వచ్చినాయి? వచ్చాయి వచ్చాయి అరవై వేలు అయితే కన్ఫర్మ్ వచ్చాయి. అవి ఎందుకు? కాంగ్ బీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చిన, కేసీఆర్ ఇచ్చిన ఏవైతే ఉద్యోగాలు ఉన్నాయో నేను ఈయన వచ్చిన తర్వాత లెటర్లు ఇవ్వడం జరిగింది, కథం అయిపోయా. అంటే మొత్తం అన్ని వంటలు చేసిన తర్వాత వచ్చి లాస్ట్గా చిటికెడు ఉప్పేస్తాడు చూసినా, అట్లా అయిపోయింది కర్రీ పరిస్థితి. ఆ చిటికెడు ఉప్పేసి మొత్తం నేనే చేసిన, సూపర్ ఉంది కదా టేస్ట్ అని చెప్తున్నారు. అంటే ఉద్యోగాలు వచ్చిన వాళ్ళకి తెలుసు ఎవరి వల్ల ఉద్యోగం వచ్చింది, ఏ ఏ ఆయాంలో వచ్చిందని వాళ్ళకు క్లారిటీ ఉంది. మనం చెప్పక్కర్లా, వాళ్ళందరూ మేధావులు, మనం కొత్తగా ఏం చెప్పక్కర్లా. అది కాకుండా విచిత్రంగా ఉద్యోగ ఉద్యోగాలు లేక నిరుద్యోగులు రోడ్ల మీద తిరుగుతుంటే అశోక్ నగర్లో పోయి హడావిడి చేసి వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళతో బస్ బస్సు యాత్ర చేయించి వాళ్ళ సొంత డబ్బులు అప్పులు చేసి, సొంత డబ్బులు అంటే అప్పులు చేసి ఇంట్లో వాళ్ళని అదో ఏదో అడిగి వాళ్ళ దగ్గర ఏదైనా ఉంటే అమ్ముకొని తెచ్చి బస్సు యాత్ర చేసి ఆ బస్సులు డొక్కు బస్సులు పెట్టి వాళ్ళ సోమెత, వాళ్ళ తిండి, వాళ్ళ కథ, వాళ్ళ కారకడ ఏంది? బస్సు వచ్చింది అనుకుందాం ఫ్రీ, మరి తిండి ఒకటి పెట్టాలి, వాళ్ళ డైలీ ఖర్చులేంది, అవన్నీ పెట్టుకుంటే పరిస్థితి ఎట్లయింది ఇప్పుడు? ఏం లేకుంటే వాళ్ళ పరిస్థితి దారుణమైన పరిస్థితికి ఎగబడ్డారు. ఇప్పుడు తిందామంటే కూడా తిండి లేక ఐదు రూపాయల భోజనం కాడ తింటున్నారు నిరుద్యోగులు. అంటే అంత దారుణమైన పరిస్థితి. మరి వీలే కదా తల్లి అవ్వ అని వాళ్ళకాలు వీళ్ళకాలు మొక్కి బీఆర్ఎస్ ఓటు వేయకుండా మీకు ఓటు వేయించారు కాంగ్రెస్కి. మరి ఆ ఓటు వేస్తే ఏమైంది? ఆ ఓటు వేస్తే ఎటు పోయింది? ఆలోచించాలి కదా మీరు కూడా కొద్దిగన్నా. సో నిరుద్యోగులు ఎప్పుడు నిరుద్యోగులేనా? మరి నిరుద్యోగులు ఎవరు చెప్పుకోవాలి? వాళ్ళ గోస ఎవరు వినాలి? ఇప్పుడు ఆ బీఆర్ఎస్కి చెప్పుకుందామంటే అవకాశం లేదు. వాళ్ళకి ఆలోచన వచ్చినా వాళ్ళని వాళ్ళని అంటే వీళ్ళకు పోవడానికి కూడా లేదు, అనిపిస్తలేదు వీళ్ళకి. ఎందుకు అంటే వీళ్ళు వద్దు, ఈ పార్టీ వద్దు, ఈ పార్టీ అంత దొంగలు, వీళ్ళు లక్షల కోట్లు దోసుకుంటున్నారు, వాళ్ళ ఇంట్లో ఉద్యోగాలు ఇస్తున్నారు తప్ప మా నిరుద్యోగులకు ఉద్యోగాలు ఉద్యోగాలు ఇస్తలేరని చెప్పి వాళ్ళ మీద ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ ముసలోళ్ళకి కానీ పింఛన్లు వచ్చేటోళ్ళకి అందరికి కూడా చెప్పడం జరిగింది. సరే, నిజమా తప్పుడు సమాచారం, తప్పుడు చెప్పారా, విషప్ర విషప్రయోగం చేశారని నేను అనను. ఎందుకంటే జనాలు వాళ్ళకి తెలుసు, వీళ్ళకి తెలుసు ఏం జరిగింది, ఏం జరుగుతుంది అని. సో ఇలాంటి సిచ్యువేషన్లో వీళ్ళు బీఆర్ఎస్ వెళ్ళి వెళ్ళి మాకు అన్యాయం జరుగుతుందని అడగలేరు. అయినా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు అయితే ఆయన ఆయన తోచినంత స్టైల్లో ఫైటింగ్ అయితే చేయడం జరుగుతుంది. ఇది అధికారంలో ఉన్న పార్టీ పైన, కాంగ్రెస్ పార్టీ పైన, గవర్నమెంట్ మీద ఫైట్ అయితే చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ నిరుద్యోగులు నలిగేది ఎవరంటే నిరుద్యోగులు. అటు అమ్మ పెట్టనీయదు అడక్క తిననీయదు అన్నట్టు అప్పుడున్న ప్రభుత్వంలో జాబులు రాలే, నిరుద్యోగుల్లా మిగిలిపోయినారు. మరి ఇప్పుడున్న ప్రభుత్వం, మీరు ఆ ప్రభుత్వాన్ని ఓడగొడితే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఉద్యోగాలు ఇస్తా అని చెప్తే ఈ స్వార్థానికి వీళ్ళు వాళ్ళని బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? సేమ్ మోసం, తెలిసిన మోసమే, కొత్త మోసం ఏం కాదు. గతంలో చెప్పిండు మన రేవంత్ రెడ్డి గారు, వాళ్ళు మోసపోతారని రెడీ ఉన్నప్పుడు మేము మోసం చేయడానికి ఇబ్బంది ఏంది, మేము మోసం చేస్తామని చెప్పడం జరిగింది. సో అదే జరిగింది. ఆయన ముందే క్లారిటీ ఇచ్చింది. మన రేవంత్ రెడ్డి గారు మంచి క్లారిటీగా ఉన్నారు. గతంలో ఏం చెప్పారు ఇంటర్వ్యూలో, మేము కూడా అంతేనండి, డబ్బులు డబ్బులు ఉన్న వాళ్ళని లోపల రానిస్తాము, డబ్బులు లేని వాళ్ళని చెప్పులు అవతల కూర్చోబెట్టిస్తాము అని అన్నారు. సేమ్ అదే. ఇంకోటి ఏంది, జనాలు మోసపోదాం అనుకుంటున్నారు, మా తప్పేముంది, మేము మోసం చేస్తామని చెప్పడం జరిగింది. అది అయినా ఇది అయినా రెండు మీకు సోషల్ మీడియా అది సారీ యూట్యూబ్లో దొరుకుతాయి వీడియోలు చూస్తే కూడా, వీళ్ళేం క్రియేట్ చేసింది కాదు. సో మొత్తానికి వాళ్ళైతే మోసపోవడం జరిగింది నిరుద్యోగులు. సో మరి వాళ్ళ వాళ్ళ సమస్య ఎలా పరిష్కరిస్తారు, వాళ్ళది ఏంది అనేది ఇప్పుడు రీసెంట్గా అక్కడ బయటికి వస్తే ప్రెస్ మీట్ పెడదామంటే వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంది, మరి ఏందో చూడాలి ఇక.